గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు రెడ్డివారి చక్రపాణి రెడ్డి, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్. ఈరోజు ఇక్కడికి ఎందుకు విచ్చేసామంటే, నగరి నియోజకవర్గంలో ఆర్కే రోజా గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీట్ను అలాట్ చేశారు. మేము దివంగత ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు నేను జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నాను. ఆయనతో పాటు మేమంతా రాజీనామా చేసి ఆయనతో నడవడం జరిగింది. అదేవిధంగా మా జిల్లాలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లు కానీ ఎటువంటి కార్యక్రమాలు కానీ మేమందరం కూడా కష్టపడి పనిచేశాము. ఆ తర్వాత ఆర్కే రోజా గారు వచ్చారు. 2014 ఎలక్షన్లో ఆమె టికెట్ ఇచ్చారు. మేమంతా కూడా కష్టపడి బాగా పనిచేశాము. 2019లో కూడా ఇచ్చారు, పనిచేశాము. మేము పనిచేసిన తర్వాత ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేసినారో వాళ్ళని పక్కన పెట్టి మిగతా వారి పార్టీకి ఓటైన వారికి కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించి వాళ్ళకి పదవులు ఇప్పించడం జరిగింది. పార్టీకి పనిచేసిన వాళ్ళకి కనీసం బీఫార్మ్ కూడా ఇవ్వలేదు. కౌన్సిలర్లు, పుత్తూరు నగిరి పనిచేసిన లీడర్లు కూడా ఇవ్వలేదు. దీని మీద మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అధిష్టానం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఏం చేసామంటే మనం ఈ ఎలక్ట్రానిక్ ఈ మన సర్వేలో కూడా అన్ని చోట్ల కూడా పార్టీ సర్వేలు కానీ అదర్ సర్వేలు కానీ ఎక్కడ చూసినా కూడా ఆమె గెలవదని చెప్పి చెప్తున్నారు. అవి మా ఉండే కష్టపడి కార్యకర్తలంతా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అభ్యర్థిని మార్చమని చెప్పి వారి దృష్టికి తీసుకుపోయినాము. ఆయన ఫలితం లేదు. కాబట్టి ఇప్పుడు ఆమె వల్ల నగిరి నియోజకవర్గ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు చాలా ఇబ్బంది కలిగింది. కాబట్టి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆమె పనిచేయడానికి సుముఖంగా లేరు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పి మా కార్యకర్తలంతా ఒత్తిడి మేరకు చేశాము. ముఖ్యంగా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి సముచిత స్థానం అయితే ఇచ్చారు. కానీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే, ఎందుకంటే 2014 నుంచి 19 దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, 14 నుంచి 19 దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. 19 నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజా గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండడం వల్ల కార్యకర్తల నాయకులు ఎంత హింసించారంటే ఆ విధంగా హింసించి వాళ్ళ కుటుంబ సభ్యులను ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఏరియాకి ఇది చేసి మా పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఎదగనీయకుండా చేయడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఈ విధంగా మేము పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా చేరాలని చెప్పేసి కూడా మేము మా నాయకులు కార్యకర్తల అభీష్టం వారికి కూడా మేము చేయాల్సింది. ఇటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము అనుకునే లేదు. ఎందుకంటే 2014లో రోజా గారు గెలిచినప్పుడు ఎన్ని ఓట్లతో గెలిచారు?
ఆ రోజు 2014 ముందు రోజా గారు ఏమనేవారు? ఐరన్ లెగ్ అన్నారు. ఈ రోజు గోల్డెన్ లెగ్ ఎవరి పేరు ఎవరి వల్ల వచ్చింది? దాన్ని మర్చిపోయి ఎంత ఇది చేస్తున్నారంటే మన పర్సనల్ గా కూడా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ప్రజాప్రతినిధులు ఎన్నుకున్న వారికి, ప్రతి బీఫారం వచ్చి ప్రజాప్రతినిధులు ఎన్నుకున్న వారికి కూడా ఎంపీపీ వస్తే కూడా మాటిచ్చి మళ్ళీ అడ్డం తిరిగారు. అబద్ధం చెప్తున్నారు, మీరు చెప్పలేదని. అదేవిధంగా లక్ష్మీపతిరాజు గారిని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారికి కూడా ఎంపీపీగా ఇస్తామని చెప్పి మళ్ళీ అడ్డుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని రకాలుగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసినారో వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, పర్సనల్ గా కూడా ఇబ్బంది పెట్టడం వల్ల మేము ఇంకా పార్టీలో కొనసాగలేక అధిష్టానానికి చెప్పినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఆమె మీద మేము వ్యతిరేకతతోనే, ఆమె మీద ఆమె పనిచేయలేని పరిస్థితులనే మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాల్సింది. మా కార్యకర్తలు, నాయకులు అభిష్టం మేరకే మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సభ ఈ ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాం.
చెప్తాం ఎంతమంది
ఇద్దరు ఎంపీటీ సభ్యులు రెడ్డివారి భాస్కర్ రెడ్డి, విజయ, 6 మంది సర్పంచులు, ఒకటి వచ్చి జయచంద్రారెడ్డి, మనోహర్ నాయుడు, గోపి, ప్రభాకర్,
కొప్పెట్లో
సంపూర్ణ,
శ్రీరాంపురం జయం.
జయమ్మ,
సార్, మీ రాజీనామా చూపించు.
సరే రెడ్డివారి భాస్కర్, శ్రీమతి విజయ చౌరమాక ఎంపీటీసీ, జయమ్మ శ్రీరాంపురం సర్పంచి, సంపూర్ణ కొప్పేడి సర్పంచి, జయచంద్రారెడ్డి జిఎన్ కంటి సర్పంచి, మనోహర్ నాయుడు చౌరంబాకు సర్పంచి, Prabhakar Naidu Kaipakam, Sarojamma Nette sarpanch, ex CDC chairman Prasad Naidu, ex single window chairman Nagabhushan Raju, రైతు విభాగ కార్యదర్శి Murali Naidu,
నిలబడి
ex single window president Tulasi Ramareddy గారు.
అట్లా ఉండండి కొంచెం, అట్లా ఉండండి.
అన్న ఒక నిమిషం అన్న, అట్లే ఉండండి.
చెప్పినా నేను.
ఏం
మొదలన్న.
ఫోటో దగ్గర దగ్గర ఒకటి చూసుకో, మనకి ఏ కనపడుతుంది? జూమ్ చేస్తే కనపడుతుంది. నీ జరుగుతుందిలే, నీ జరుగుతుంది పోగా అంటే
కొంచెం జనం
మళ్ళా చెప్తాను రెండు పక్కల దగ్గర వైఎస్ఆర్ పక్కన ఇట్లా అమ్మాయికి ఆన్ చేయాలి సుబ్రహ్మణ్య అన్న.
లక్ష్మీపతి రాజు గారు.
ప్రజెంట్ ఎంపీటీసీ కూడా.
మనీ ఆన్ కదా, మరి లైట్ లేదు కదా.
మళ్ళీ లైట్.
సార్, మామూలుగా మాట్లాడండి సార్, మామూలుగా మాట్లాడండి, తీసుకుంటుంది, సరిపోతుంది.
సరిపడుతుందా?
సరిపోతుంది, తీసుకోండి. మైక్ తీసేయండి. పర్వాలేదు పర్వాలేదు.
ఇక్కడ ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చి మేము ఇంతమంది ఇక్కడ ఈ విషయాన్ని, ఈ కష్టమైన విషయాన్ని, ఈ పార్టీ నుంచి మేము రిజైన్ చేసే విషయాన్ని చెప్పుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. విధిలేని పరిస్థితుల్లో మా కార్యకర్తలు, మా లీడర్లు రోజా చేసిన ఎన్నిసార్లు చెప్పినా మాకే సిగ్గుగా ఉండదు. ఆమె ఏ రోజు మారలేదు. మారుంటే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. మాకు ఈరోజు కూడా పార్టీ అంటే అభిమానమే, నాయకుడు అంటే అభిమానమే. మా నాయకుడు అంటే విధిలేని పరిస్థితుల్లో ఆమె చేసిన చేష్టలకి, ఆమె చేసిన అవమానాలకి, పెట్టిన కష్టాలకి అన్నిటికీ ఓర్చుకొని రోజులు ఉంటాము. ఎలక్షన్ టైంలో మాకు కార్యకర్తలు ఓట్లు అడిగి పోతుంటే వాళ్ళు అడిగే మాటలకు మేము బదులు చెప్పలేకపోతున్నాము. అదే ఒక్క రీజన్ వల్ల ఈరోజు మేము పార్టీని వదులుకుని రాజీనామా చేయాల్సిన డెసిషన్ తీసుకొని వచ్చి చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చి ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఎల్లుండి తర్వాత సండే మా ఇంటి దగ్గరనే కాన్స్టిట్యూన్సీ నుంచి అన్ని అంతమంది లీడర్ని, నాయకుల్ని, జెడ్పీటీసీని, ఎంపీటీసీని, ప్రెసిడెంట్ అంతా రమ్మని, పబ్లిక్ రమ్మని చెప్పి అక్కడ అందరూ పార్టీ రిజైన్ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం సండే. ఆ రోజు మీరు కూడా ఆహ్వానించలే రావచ్చు తప్పకుండా. ఇది మా ఫైనల్ గా మేము తీసుకున్న ఒక డిసిషన్.
బాగుంది బాగుంది.
మొత్తం ఎంతమంది విడిపోతున్నారు సార్?
ఇక్కడికి అందరూ ఇక్కడ తీసుకున్నారు. ఇక్కడ జనం పట్టరు కదా. మాకైతే 9 ఎంపీటీసీ ఉన్నారు, ఒక జెడ్పీటీసీ ఉన్నారు.
మీరు వెళ్ళిపోయినా ఏమి నష్టం లేదనే ధోరణిలోనే ఉంది కదా.
అందుకే మంచిదే కదండి. ఇప్పుడు మేము వెళ్ళిపోతే 30,000 వస్తుందని చెప్పారు, మంచిదే కదా.
మంచిదే కదా, మేము దాన్ని అపోజ్ చేయడం లేదా.
ఇంకెందుకు పార్టీ అధిష్టాన్ని కూడా ఇబ్బంది పడుతున్నారు? అందుకే మేము మంచిగా వెళ్ళిపోతున్నాం.
అందుకనే
పార్టీ అధిష్టానం మీతో ఏం మాట్లాడలేదు?
పార్టీ అధిష్టానం మాట్లాడేది మేము చెప్పాం కదా, క్యాండిడేట్ మార్చమని చెప్పాం. ఎవరికైనా కాకుండా ఎవరికైనా ఇమ్మని చెప్పాము. మీకు కూడా మీడియా వారికి కూడా తెలుస్తుంది కదా, ఎక్కడ ఏ మీడియాలో కూడా ఆమె గెలుస్తుందని చెప్పి ఎక్కడ రాలేదు. పార్టీ అధిష్టానానికి కూడా వాళ్ళకి రిపోర్ట్స్ ఉంటాయి కదా, తెలుసుకుంటారు కదా, అది మార్చలేకపోయాను.
మీతో నేరుగా మాట్లాడలేదు అధిష్టానం?
మాట్లాడారు
మాట్లాడు మేము అక్కడే.
మీకు ఎలాంటి హామీ ఇవ్వలేదా?
మాట్లాడారు, కానీ మేము అభ్యర్థిని మార్చమని చెప్పి మార్చలేని పరిస్థితి మేము వచ్చాము.
అంటే గతంలో మీరు ఒకసారి ఒక ప్రచార సమయంలో కూడా సవాల్ చేశారు, రోజాని ఎలా ఓడిస్తారని చెప్పి తొడగొట్టి మరి సవాల్ చేశారు. ఏంటది అంటే మీకు నచ్చింది జరగలేదని చెప్పి ఇలా చేస్తున్నారా?
అలా కాదు కదా, ఆ రోజు ఎంపీపీ క్యాండిడేట్గా అందరి సమక్షంలో అనౌన్స్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళా అడ్డం జరిగినారు. అడ్డం జరిగిందని చెప్పి మేము ఆ రోజు మేము ఆమె ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తే నేను ఇండిపెండెంట్ కంటెస్ట్ చేస్తాను అని చెప్పి చెప్పాను. అప్పుడు కూడా పార్టీ మేము ఏం చెప్పలేదు. ఇప్పుడు ఆ పార్టీ దాని మీద సరైన నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఇంకా మేము ఇంకా మా కార్యకర్తల నాయకులకి ఇబ్బంది ఉంది కాబట్టి మేము బయట రావాల్సి వచ్చింది.
ఆ విషయంలో కూడా 9 ఎంపీటీసీలు నేను గెలిపించుకుంటే నేను గెలిపించుకుని పండుగ చేసుకున్నాను. సంతోషమే, పార్టీ ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నాం కాబట్టి ఎవరు వాళ్ళు గెలిచారు అనుకుంటాం. తర్వాత నన్ను 40 సంవత్సరాలుగా ఓసీలకి విజయపురం మండలంలో ఇద్దరు ఓసీ రాలేదండి. ఫస్ట్ టైం వస్తే నేను ఆ ఇంట్లో నన్ను పిలిపించే ముందుగా అందరూ మాట్లాడుతూ ఉంటే ఆ రోజు ఏమన్నారంటే నాకు పదవి వద్దమ్మా అంటే, లేదు అన్న నువ్వు లేకపోతే మండలం బాగుండదు, నేను ఉంటే బాగుంటుంది అని చెప్పి నన్ను చేతులు పెట్టి లాగి కూర్చుని పెట్టి చెప్పి తర్వాత ఏం చేసిందంటే ఒక ఎస్టీకి ఇచ్చి ఇస్తాను. నేను ఆ రోజు వెళ్ళాను దగ్గరగా, ఆ ఎస్టీకే నేను మాల శాల్వా కప్పి ఆమెకే మాల వేసి మా ప్రజలు మంచిగా మంచిగా వచ్చినాను అనుకుంటే ఆ రోజు నేను 2 నిమిషాలు అయింటాను నాకు, నేను కావాలనుకుంటే నేను పార్టీ లోపల మనస్తాపం వద్దని ఆమె గౌరవంగా బయట వచ్చినాను. ఇట్లా విచారం మార్చుకోమంటారు మమ్మల్ని. ఒకటే రెండా పోకూడదు. ఈ 14
పార్టీలో మీరు సీనియర్స్ ఆమె కంటే, మరి మీకు మీలో సామర్థ్యం లేకనే కదా ఆమె అవకాశం టికెట్ ఇచ్చారు.
మరి సామర్థ్యం కాదండి, మేము
సామర్థ్యం కాదు కదా, బ్లాక్ మెయిల్. మేము
ఈ రోజు కూడా ఫీల్ అయ్యేది ఏంటంటే
బ్లాక్ మెయిల్ చేయడం లేదు, చేయలేము. బ్లాక్ మెయిల్ అంటారు.
మాకు అలవాట్లేదు, మాకు అది అలవాట్లేదు.
బ్లాక్ మెయిల్ చేశారు కాబట్టి బ్లాక్ మెయిల్ చేశారు.
ఎవరు సార్, ఎవరు బ్లాక్ మెయిల్?
ఎవరు చేయాలో అది చేస్తారు.
సీట్ ఇచ్చే వాళ్ళని ఎవరంటే ఎవరు సీట్ ఇస్తారో వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తారు.
మేము అనుకునేది ఏంటంటే పార్టీకి ఎప్పుడు చెడ్డ రాకూడదు. మళ్ళీ మనం చిన్న చిన్న పార్టీ అయిన తర్వాత కుటుంబాన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, సాల్వ్ చేసుకుంటాం అనుకుంటే అది జరగల. ఎన్నిసార్లు చెప్పినా వినడం. మాకు మీరు ఆల్రెడీ మార్కులు లేదు కాబట్టి ఇప్పుడు హైకమాండ్ పిలిస్తే అని చెప్పొచ్చినాం. నాకు సీట్ ఇస్తే మాత్రం మీరు చేయమని చెప్పేది వచ్చినాం. మళ్ళీ ఇచ్చినారు, మేము ఏం చేయలేం కదా. ఈ రోజు వరకు వెయిట్ చేసినాం, నిన్న వరకు వెయిట్ చేసినాం, ఏదో ఇంకా నామినేషన్ కూడా విత్డ్రాలు అయిపోయినాయి, ఇంకా లాభం లేదనుకుంటే ఇంక సరే ప్రజలంతా ఇంటికాడికి వచ్చి మా గొడవలు చేస్తున్నారు. ఏంటి మీరు ఏం చెప్తున్నారు, ఇంకా ఎట్లా ఉంటే ఎట్లా, మేము ఏం ఓటేయాలా, ఏం చేయాలా అని ఒకటే ప్రాబ్లం చేస్తుంటే ఇది కాదు కాదు బయట
మేము అప్పటి వరకు కూడా ఇది జరిగిన తర్వాత కూడా మేము గమని ఉంటే సరే మనం నిశ్శబ్దంగా ఉంటాము, ఏం జరుగుతుంది చేద్దాం.
ఇంతవరకు క్యాష్ చేయలేం.
కార్యకర్తలు లేడు నాయకులు వచ్చి మీరు ఎలా ఉంటే మేము చేసి మమ్మల్ని ఏం చేయమంటారు గొడవ చేసినారు. ఈయన్ని సస్పెండ్ చేశారు, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇప్పుడు మాకు మేము 5 మంది ఒకటి ఉన్నాం, సరే ఇంకొక ఆయన నలుగురు ఒకటే ఉన్నాం, ఇంకొకరు సస్పెండ్ చేసి ఈ విధంగా బెదిరిస్తే ఇంకా ఎందుకు ఇబ్బంది వస్తుందని చెప్పి మేము కూడా బయట
మేము హైకమాండ్ పోయి 1 మంత్ అయింది పిలిపించుకున్నాం, చెప్పే వచ్చినాం. తర్వాత సీట్ ఇచ్చినారు. తర్వాత ఎవరు క్యాండిడేట్ నిలబడితే ఓట్లు ఎవరు ఉంటాయి? రావాలా లేదా?
ఇవన్నీ ఊరు ప్లే
ఇంతవరకు వచ్చినారా అంటే ఇంకా నీ అహంకారం పోలేదులే కదా. ఎందుకు మాకు పార్టీ ముఖ్యం చూసినాము, పార్టీ ఈ వస్తానేమో మళ్ళీ కూడా ఏదో చేద్దాం అనుకుంటే ఇంతవరకు లే. మరి ఏం చేయాలి నెక్స్ట్? అదే మాకు నెక్స్ట్ ఆల్టర్నేటివ్ రిజైన్ చేయడం.
టీడీపీ నుంచి ఏదైనా స్పష్టమైన హామీ వచ్చిందా?
మాకు హామీ అక్కర్లేదు, వాలంటీర్ మేము పోతున్నాం, మాకెందుకు హామీ? మాకు హామీ ఉంటే ఏం అడగమా? అద్దాలకి అడగా ఇది కోటి ఖర్చు పెట్టాము, మేము హామీలు అడగల. అభిమానంతో ఉంటాం పార్టీకి, ఆడ కూడా అట్లే ఉంటాం, నీతిగా నిజాయితీగా జాయితీగా ఉంటాం. ఇది మా party policy. Okay okay.
ఎప్పుడు జాయిన్ అవుతున్నారు?
అన్న గొంతు పెద్దదే.
కొంచెం డౌన్ చేయను, సైడ్ పెట్టిన, సైడ్కి పెట్టిన.
ఓకే ఓకేనా.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మాకు సస్పెండ్ చేశారని రాత్రి 9 గంటల వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. మాకేమి సస్పెండ్ చేసినట్టుగా మాకే మా నెంబర్కి కానీ మాకైతే మెసేజ్ రాలేదు. సరే, వెయిట్ చేసాం నిన్నంతా. సస్పెండ్ చేశారు, మేమేం తప్పు చేసామని సస్పెండ్ చేశారని నేను అడుగుతున్నా. దీంట్లో ఏం చెప్పారంటే చట్ట విరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడినాను. నేనేం కార్యక్రమం, నేనేమన్నా ఎర్రచందనం స్మగ్లర్నా లేకపోతే గంజాయి దొరుకుతున్నా? చట్ట విరుద్ధం అంటే దానికి అర్థం ఏంటి నాకు అర్థం కావడం. నాకు ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చి పార్టీ లైన్ ఎవరినైనా రిజైన్ చేయమన్నప్పుడు లేకపోతే సస్పెండ్ చేసేటప్పుడు వాళ్ళకి ఒక షోకాజ్ నోటీస్ ఇస్తారు. అటంతా లేకుండా నన్ను సస్పెండ్ చేశారు. సరే, ఓకే, మంచిది. నన్ను ఎందుకు చేశారో చెప్తే బాగుంటుందని మీ ద్వారా అడుగుతున్నా. నేను అనుకునేది ఏమంటే నా మీద ఉండే కక్ష మేము నిలదీస్తున్నామని. ఎందుకంటే మా మండలంలో అన్ని రకాలుగా 2009లో చెంగారెడ్డి ఓడిపోయిన తర్వాత, 2014లో ముద్దుకృష్ణనాయుడు ఓడిపోయిన తర్వాత మాకు నష్టం ఎక్కువ జరిగింది. 2019లో ఈమె గెలిచి మాకు నష్టం ఎక్కువ జరిగింది. ఎట్టంటే మా మండలంలో 2000 ఎకరాలు టీకేటీ భూములు ఉన్నాయి, నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నాయి, ఎయిర్పోర్ట్కి 3 కిలోమీటర్లు ఉన్నాం, ఎన్నో రకాల ఇండస్ట్రీలు వచ్చి ఉంటాయి. 2019లో ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు చంద్రబాబు నాయుడు ఇండస్ట్రియల్ ఎస్టేట్కి EMC 3కి 30 కోట్ల రూపాయలకి భూములు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ పార్టీ రాలేదు, మా పార్టీ వచ్చింది. ఈమెకి ఏపీసీ చైర్మన్ ఇచ్చారు. ఆ భూముల్ని కమిషన్ల కక్కుర్తిపడి టీటీడీ వాళ్ళకి దారాదత్తం చేసింది. టీటీడీ వాళ్ళకి ఇస్తే మాకేం లాభం? ఏమైనా ఇండస్ట్రీ వచ్చి ఉంటే నేషనల్ హైవేకి ఆనుకోండి భూములు, అట్లా కొద్దిగా నష్టం చేసింది. దాంట్లో మేము నిలదీసాం. కేవలం ఆ భూముల్లోనే ఇంచుమించు 12 కోట్ల రూపాయలు వాళ్ళ అన్నాదమ్ముళ్ళు ఆమె కమిషన్ రూపంలో దండుకోవడం జరిగింది. అదే కాకుండా చెక్కుల రూపంలో తీసుకోవడం జరిగింది. దీని మీద రాబోయే ప్రభుత్వాన్ని ఎంక్వైరీ చేయమని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా టోల్ గేట్ కాడ భూదాన భూమి 12 ఎకరాలు ఉంటే మేము ఆపించాం. ఆపిస్తే నన్ను తెలియకుండా ఆర్టీఓ గారికి పెట్టి కన్వర్షన్ చేసింది. నేను అప్పుడు నిలదీశా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. ఇదే కాదు, అంగన్వాడీ టీచర్లు మా మండలంలో నలుగురిని ఫిలప్ చేస్తే ఒక్కొక్కరికి 2 లక్షలు 3 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకి 10% వసూలు చేయడం జరిగింది.
సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టు కూడా 5 లక్షల నుంచి 7 లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఇవన్నిటికీ మీ ముందర మీ ద్వారాగా నేను ఆమె చెప్తున్నా, ఈ నేను నిరూపిస్తాను. ఆమె నిరూపించే పని అయితే కాణిపాకం రమ్మని రెడీగా ఉన్నా. ఎందుకంటే ఫేక్ న్యూస్ మేము చెప్పడం లేదు. ఎవరైతే తీసుకున్నారో, ఎవరి దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర 10% కానీ, ఈ చెక్కుల డబ్బులు కానీ ఇవన్నీ నేను నిరూపించేదానికి సిద్ధంగా ఉన్నాను. అదే కాకుండా ఇంకా నేనేదో అభివృద్ధి చేశాను వడమాలపేట, ఏం అభివృద్ధి చేస్తున్నా నాకు అర్థం కాల. మేము హైవే దగ్గర ఉన్నాం, ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాం, తిరుపతి దగ్గర ఉన్నాం. దగ్గరగా ఉంటే గవర్నమెంట్ అన్ని రాష్ట్రం మొత్తం మీద ఇచ్చినటువంటి సచివాలయాలు, ఆర్బీకేలు, వెల్నెస్ సెంటర్లు చెప్తే ఏమన్నా ఒక ఇండస్ట్రీ తెచ్చింది ఏపీసీ చైర్మన్ ఉండి. ఇక్కడే కాదు, కోసల నగరంలో కూడా నేను అడుగుతున్నాను. ఇంకోటి ఏమంటే అట్లీస్ట్ కంప్యూటర్ ఆపరేటర్ post కూడా డబ్బులు తీసుకున్నారండి వాళ్ళ.
వస్తున్నాం ఎకరాకి 5 లక్షలు.
ఈ మాదిరిగా ఉంటే మేము ఎట్లా ఓటు వేయాలా, మేము ఎట్లా జనాలకు పోవాలని మా హైకమాండ్ చెప్పడం జరిగింది. చెప్పినా మా హైకమాండ్ పట్టించుకోకుండా ఆమెకే సీట్ ఇచ్చారు. కాబట్టి మేము ఆమె పని చేయమని చెప్పాము. మేమైతే పని చేయలేదు అప్పుడు. ఇట్లాగా ఆమె మీద నేను అభివృద్ధి చేశాను, నన్ను చూసి ఓటేస్తున్నారు అంటే ఎక్కడ వేస్తారో జూన్ 4వ తేదీ మీకే తెలుస్తుంది ప్రస్ఫుటంగా. ఇంతకు మించి ఏం మాట్లాడాలో మాకు అర్థం. ఇప్పటికీ నలుగురు ఉన్నారు మా మండలంలో, మా కాన్స్టిట్యూన్సీలో. ఎవరు? ఆమె, ఆమె భర్త, ఇద్దరు అన్నదమ్ముళ్ళు. ఈసారి కానీ గెలిపిస్తే ఇంకా 5 మంది 6 మంది అవుతారు. వాళ్ళ భార్య బిడ్డలతో పాటు వాళ్ళ పుట్టిన సంతానాలు కూడా వచ్చేస్తారు. కాబట్టి నేను మీ ద్వారాగా మా నాయకుడు చెప్తున్నా చంద్రబాబు గురించి, చంద్రముఖి చంద్రముఖి అని. మా నగిరికి అయితే ఆమె చంద్రముఖి కరెక్ట్గా సరిపోయిందండి. ఏంటంటే మా భూములు దోచేస్తుందా, చిన్న చిన్న ల్యాండ్ అక్విజిషన్లో పర్సంటేజ్ తీసుకుంటా ఉందా, చిన్న చిన్న ఉద్యోగాలకు డబ్బులు తీసుకుంటా ఉందా, ఎంఆర్ఓలు కానీ ఎస్ఐలు కానీ ట్రాన్స్ఫర్ చేయడం వాళ్ళకి డబ్బులు తీసుకుంటా ఉందా, ఇసుక గ్రావులు అమ్ముకుంటా ఉందా, లేఅవుట్ అప్రూవల్కి తీసుకుంటా ఉందా, ఎక్కడ ఆమె మొత్తాన్ని మా నగిరి నియోజకవర్గాన్ని ఆమె ఆవగించేసింది. నేను మీ ద్వారాగా మా నగిరిలో ఉన్నటువంటి ప్రజలకి, ఓటర్లకి విజ్ఞప్తి చేస్తున్నాం, మీ నలుగురం ఆమెని మన నగిరి నుంచి తరిమి కొట్టాలా? కొట్టకపోతే మన ఆస్తుల్ని మనల్ని బతకనివ్వదు, మన ఆస్తుల్ని మనం కాపాడుకోలేని పరిస్థితికి వచ్చేస్తుంది. కాబట్టి మేమందరం ఆమె చేసే ప్రసక్తే లేదని మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇంకొకటి మాట వస్తే రామచంద్ర అన్ని వాళ్ళని వెళ్ళి వాళ్ళ సపోర్ట్ ఉంటున్నాను. మాకు సపోర్ట్ ఉంటే మమ్మల్ని ఎందుకు సస్పెండ్ ఉన్నాను, మా సపోర్ట్ ఉంటే మమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేస్తారామె? ఆయన ఎందుకు ఆమె వీధిలో లాగుతున్నట్టు నేను ఆమె సపోర్ట్ మాకు ఉంటే నాకు ఇంకా కూడా డబ్బులు 34-35 లక్షల రూపాయలు రావాలి.
కావాలని బ్లాక్ మెయిల్ రాజకీయం, టికెట్కి బ్లాక్ మెయిలే, గెలిచేదానికి బ్లాక్ మెయిలే. ఎందుకు ఆమె ఇలాగా ఉండడం? మేమందరం 2012 నుంచి ఉన్న పార్టీ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినారో అప్పటి నుంచి పనిచేస్తాం. ఈరోజు ఆమె స్థితి ఎట్లుందంటే మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి డబ్బులు ఇచ్చి కూర్చొని పెట్టుకొని మాట్లాడే పరిస్థితి ఇస్తాం. ఈ దుస్థితి ఎందుకు వచ్చిందని ఆమె ఆత్మహత్య చేసుకోమని చెప్తాను. నేను 19లో 14లో అధికారం రాలా, 19లో అధికారం వచ్చింది. మేము 5 మంది పనిచేస్తున్నాం. నువ్వేమి చేసినా మాకు చెప్పమని చెప్తాను. నాకే కాదు, లీడర్లకు అందరికీ కూడా నేను చెప్తున్నా.
నాకు 5 మంది అన్నలు పంచ పాండవులు వాళ్ళ వల్ల నేను గెలిచి ఏడు సాధించం చేసింది. మేమంతా ఏమైపోయాం ఇప్పుడు అన్నలు కాదా?
ఇంకొకటి ఏమో చెప్తుంది, వాళ్ళందరికీ పదవులు నేనే ఇప్పించామని చెప్తుంది. నాకు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఇచ్చినప్పుడు మీడియాలో వచ్చింది, ఆమె రాజీనామా చేస్తాను. TV9లో కూడా చూసాము, ఆమె రాజీనామా చేస్తాను శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఇస్తే. ఈమె concerned minister, environment minister phone చేసి ఆపమని చెప్పి చెప్పింది. ఆమె ఎలా అది నేను ఇప్పించిన నేను ఇప్పించిన నేను ఇప్పించిన అంటుంది. ఆమె ఇప్పించింది, మేము గెలిపించకపోతే ఆమె ఇప్పిస్తుంది, మాకు బీఫామ్ ఇచ్చేది అని చెప్పి ఏదో చెప్తా ఎంపీటీసీకి, మేము గెలిపించకపోతే నీకు బీఫామ్ ఇచ్చే అర్హత నీకు ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నావు?
అది బీఫామ్ ఇస్తుంది, నాకైతే బీఫామ్ ఇచ్చింది. నేను వద్దే జడ్పీటీసీ ఇచ్చినాక వాళ్ళు అన్నం లేదు నాకు ఇంచుమించు 15 నుంచి 17 మంది లీడర్లు పనిచేయలేదు నాకు. మళ్ళీ నేను గెలిపించానంటుంది. ఓకేనా, thank you.
Okay ఓకేనా.
అన్న పంచపాండవులు ఇప్పుడు ఏకంగానే ఉన్నారా?
ఉండమని చెప్పాలి. అన్న రాజీనామా పత్రాలు చూపించానట.
వారు ఏదో నిలబడతా అంటే వాళ్ళు మేము రాజీనామా.
బాబు బాబు.
కుమార్ ఒకసారి డౌన్ చేయవా కెమెరా? అరే ఫోటో తీరా రే వస్ రే మనీ.